నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. 22న దేశవ్యాప్తంగా బంద్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 22న దేశవ్యాప్త నిరసన ఇండియా ఫోరం పిలుపు. ఎందుకు కారణం ఏంటని చూస్తే 141 మంది ఎంపీల గెంటివేతకు వ్యతిరేకంగా 22న దేశవ్యాప్తంగా నిరసన అయితే చేయబోతున్నారు. అన్ని ప్రజాస్వామ్య మర్యాదలను మంటగలుపుతూ పార్లమెంటులో ప్రతిపక్ష ఎంపీలను మూకుమ్మడిగా సస్పెండ్ చేసిన మోడీ ప్రభుత్వ నియంతృత్వ చర్యకు వ్యతిరేకంగా ఈ నెల 22న దేశవ్యాప్త నిరసనలకు ఇండియా ఫోరం పిలుపిచ్చింది. 28 రాజకీయ పార్టీలతో కూడిన ఇండియా ఫోరం 4వ దఫా సమావేశం మంగళవారం నాడు ఇక్కడ అశోక హోటల్లో జరిగింది. ఈ సమావేశంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, పంజాబ్ సీఎం భగవంత్ మాన్, అలాగే సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి, సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా, ఎన్సీపీ నేత శరద్ పవార్, ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్, ఎస్పీ నేత అఖిలేష్ యాదవ్, అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఫరూక్ అబ్దుల్లా, పీడీపీ నేత మెహబూబ్ ముఫ్తా, శివసేన నేత ఉద్ధవ్ ఠాక్రే, ఆర్ఎల్డి నేత జయంత్ చౌదరి తదితరులు హాజరయ్యారు. సో ఈ 141 మంది ఎంపీలను గెంటివేతకు వ్యతిరేకంగా ఈ 22న అయితే కనుక దేశవ్యాప్తంగా కూడా నిరసనకైతే ఇండియా ఫోరం పిలుపు అయితే ఇచ్చింది.